హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి సమ్మర్లో మనం ఏ కూరలతో తిన్నా కడుపు నిండదు, ఈ మజ్జిగ పులుసుతో తింటేనే మనకు కడుపు నిండుతుందండి. అలాగే ఈ మజ్జిగ పులుసు తాలింపు ఈ విధంగా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ మజ్జిగ పులుసు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. చిక్కటి పెరుగును వేసుకోండి. అది వేసిన తర్వాత మనం ఈ పెరుగుని ముందు చిలకొట్టుకోవాలి. ఏదైనా విస్కర్తో కానీ లేదంటే గ్లాస్తో తిరగొట్టైనా సరే ఇలా బాగా చిలకొట్టుకోవాలి. నేనైతే విస్కర్తో ఇలా మెల్లగా ఇలా తిప్పుకున్నట్టయితే మనకి గడ్డలు లేకుండా మజ్జిగలాగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇలా బాగా చిలకొట్టిన తర్వాత ఇప్పుడు విస్కర్ తీసి పక్కన పెట్టేసి మనం ఏ కప్పుతోటైతే పెరుగును వేసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల నీళ్ళను వేసుకోవాలి. ముందు నేను 1.5 కప్పు పెరుగు వేసుకున్నానండి. దాంట్లోకి 2 కప్పుల నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. మనం ఈ మజ్జిగ పులుసు కోసం నీళ్ళు ఎక్కువ వేసుకున్నా మనకి అంత రుచిగా ఉండదండి. చూసుకొని తగినన్ని వేసుకోవాలి నీళ్ళని. ఇప్పుడు చూడండి, మనకి ఈ మాదిరిగా ఉంటే మజ్జిగ పులుసు రుచిగా ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ను వేసుకోవాలి. మజ్జిగ పులుసులో సాల్ట్ కొంచెం తక్కువగానే వేసుకోవాలండి, చూసుకొని. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయను వేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ వేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం దీనికి తాలింపు వేసుకుందాము. ఈ మజ్జిగ పులుసు కోసం తాలింపు వేసుకోవడానికి ఒక బాండి పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిరపకాయలను కూడా ఇలా మధ్యలో కట్ చేసి వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. ఇది కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు ఇవి 2 వేసుకోవాలండి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మనం ఆల్రెడీ ముందుగా వేసాం కదా. ఒకసారి ఇదంతా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మజ్జిగ చారు గుమగుమలాడటానికి ఒక అర స్పూను ఇంగువ వేసుకోవాలండి. మనం ఆ ఇంగువ వేసుకోవడం వల్ల కూడా మనకు చాలా బాగుంటుంది రుచి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇది బాగా వేగిన తర్వాత అప్పుడు మనం దీంట్లోకి పసుపును వేసుకోవాలి. ఒక అర స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. మనం తీసుకునే మజ్జిగ పులుసుకు తగ్గట్టుగానే పసుపు వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకున్నా బాగోదండి, మనకి పసుపు వాసన వచ్చేస్తుంది. అందుకని చూసుకొని వేసుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మజ్జిగ పులుసులోకి ఈ తాలింపు వేసుకోవాలి. మనం ఈ తాలింపు కూడా చల్లారిన తర్వాతే వేసుకోవాలండి. అది కూడా మనం తాలింపులో మజ్జిగ వేయకూడదు, మజ్జిగలోనే తాలింపు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి.
మనం మజ్జిగ చారులో ఖచ్చితంగా వేసుకోవాల్సింది ఇంగువ అండి. ఇంగువ వేసుకోవడం వల్ల మనకు మజ్జిగ పులుసు మరింత రుచిగా ఉంటుంది. మనం వేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అక్కడక్కడ తగులుతుంటే ఇంకా రుచిగా ఉంటుంది కదా. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి.
మజ్జిగ పులుసు ఎప్పుడైనా ఇలా చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్లో అన్ని కుకింగ్ వీడియోస్ ఉంటాయండి, ఒక్కసారి అయితే చూడండి. చూసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.